Pawan కళ్యాణ్ అయితే చాలా సీరియస్గానే ఆయన పాలనలో తన సీరియస్నెస్ అయితే చూపిస్తున్నారు. ఎందుకు అంటే ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. ఆయనకున్న శాఖల్లో ఆయన ప్రజలకు ఎంత చేయాలో, రాష్ట్రానికి ఎంత చేయాలో అంతా చేస్తున్నారు. గ్రామాల్లో కొత్త రహదారులు నిర్మాణం కోసం శాస్కి అంటే రాష్ట్ర మూలధన పెట్టుబడులపై ప్రత్యేక సహాయం అంటారు దీన్ని. ఈ శాస్కీ నిధులతో రోడ్ల నిర్మాణం చేపట్టాలి అనేది దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు సమకూర్చింది అనే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ స్వయంగా వెల్లడించారు. ఈ నిధులను సద్వినియోగం సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో పటిష్టంగా రహదారులు నిర్మించాలి అనేది పంచాయతీరాజ్ అలాగే ఇంజనీరింగ్ అధికారులకు ఆయన డైరెక్ట్గా ఆదేశాలు జారీ చేశారు. శాస్కీ నిధుల వినియోగంపై ఉప ముఖ్యమంత్రి అధికారులతో సమీక్షించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో సమన్వయంతో ముందుకెళ్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధతో తీసుకొచ్చిన నిధులు ఇవి. వీటి ఫలాలు ప్రజలకు అందించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు అలాగే అధికార యంత్రాంగంపై ఉంది అనేది స్పష్టం చేశారు. ప్రతి నియోజకవర్గంలో రోడ్లు మెరుగుపడేలాగా ఈ నిధులు సమకూరుస్తున్నాం. నాణ్యతపై రాజీ పడద్దు. రహదారుల నిర్మాణంలో ప్రమాణాలు పాటిస్తున్నారో లేదో పరిశీలించాల్సిన బాధ్యత కూడా అధికారులదే. నిర్మాణం మొదలయ్యాక పలు దశల్లో నాణ్యత పరిశీలించాలి. నేను కూడా నిపుణులు క్షేత్రస్థాయికి వెళ్లి తనిఖీలు చేస్తామంటూ Pawan కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ప్రమాణాలకు అనుగుణంగా పనులు చేయకపోతే అధికారులు, ఇంజనీర్లు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అవకతవకలు జరిగితే ఉపేక్షించేది లేదు. ప్రతి గ్రామానికి రహదారులు ఉండాలి. మౌలిక సదుపాయాల కల్పనలో రహదారులు ఎంతో కీలకం. ప్రత్యేకమైన ప్రాంతాల్లో, సందర్భాల్లో ఈ శాసకీయ నిధులను అభివృద్ధి పనులకు ఖర్చు చేయాలి అంటూ ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ శాసకీయ నిధులతో మొత్తం రోడ్లన్నీ వేయబోతున్నారు. రాష్ట్ర మూలధన పెట్టుబడులపై ప్రత్యేక సహాయం, దీన్నే శాసకీయ నిధులు అంటారు. వీటిని ఇప్పుడు ఆ నిధులతో రోడ్ల నిర్మాణం అయితే చేయబోతున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం స్వయంగా ఇచ్చిన నిధి. ఇది స్వయంగా Pawan కళ్యాణ్ గారు వెల్లడించడం ఒక రకంగా నిధులు దుర్వినియోగం కాకుండా, నిధులు పక్కదారి పట్టకుండా ఉపయోగించే విషయంలో కాస్తంత చొరవ తీసుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.